Hi hello friends, welcome back to our channel. Meenu Nishad Vizag. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. షాపింగ్కి అయితే బయలుదేరాను. ఫ్రెండ్స్ అయితే వెయిట్ చేస్తున్నారు. ఏమేమి కొంటున్నానో, ఎక్కడెక్కడికి వెళ్తున్నాను అన్నది చూస్తూనే ఉండండి వీడియోలో, మీకే తెలుసు.
ఇంకా ఫైనల్గా ఫ్రెండ్స్తో అయితే కలిసి 1 గ్రామ్ గోల్డ్ షాప్కి వచ్చాను. యాక్చువల్గా మా ఫ్రెండ్ హ్యాండ్ బ్యాగ్ కొందామని అంటే వచ్చామన్నమాట చూడటానికి. తను పక్కన బ్యాగ్స్ అయితే చూస్తుంది. ఈ లోపు నేను ఈ ఆర్నమెంట్స్ అన్నీ చూస్తున్నాను. వాళ్ళ పాపకి భరతనాట్యంకి యూజ్ అవుతాయని చెప్తే, ఇంకా నాకు అక్కడ సెట్ అవ్వలేదంటే అక్కడ చూసినవి ఏవి వాళ్ళ పాపకి భరతనాట్యంకి సంబంధించిన సెట్స్ అయితే లేవన్నారు. ఇంకా ఉన్న ఒకటి చూపించారు. కానీ ఇక్కడ బ్యాగ్స్ అయితే క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఈ షాప్ జగదాంబలో ఉంటుంది. లిటరల్లీ ఒక 10 బ్యాగ్స్ అబోవ్ నేను ఇక్కడ పర్చేస్ చేసి ఉంటాను. చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ నెక్ సెట్స్ అవన్నీ కూడా మనకు కావాల్సినట్టుగా కస్టమైజ్ అనేది చేస్తారు. చాలా బాగా చేస్తారు. కానీ నేను ఎప్పుడు ఇక్కడ చేయించుకోలేదు. బట్ ఎప్పుడు వెళ్ళినా సరే వాళ్ళు కస్టమైజ్ చేస్తూ ఉంటారు కదా, చూస్తాను. బట్ ఈసారి వీడియో అనేది నేను తీయలేదు. ఇంకా ఈ ఐటమ్స్ అన్నిటికీ చూపిస్తున్నాను అనమాట. మీలో ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి. నాకైతే బాగా నచ్చిందండి షాప్ అయితే మటుకి. అంటే మనకి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేస్తారు, డిస్కౌంట్స్ ఉంటాయి, ప్రైస్ కూడా ఓకే, రీజనబుల్, పర్వాలేదు. అంటే ఎక్కువ ఎక్కువ లక్షలు పెట్టి గోల్డ్ సిల్వర్ కొనుక్కోలేని వాళ్ళు ఇలాంటివి యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. సో మంచి షాప్ అని చెప్పొచ్చు మన జగదాంబలో వైజాగ్ దగ్గర ఉండే వాళ్ళు. ఎగ్జాక్ట్గా ఆపోజిట్ ఎక్కడంటే డీమార్ట్ ఎదురుగా అనమాట. ఇంతకు ముందు కూడా ఈ షార్ట్ వీడియోస్ పెట్టాను. ఇవైతే ఇవన్నీ కూడా crystals, Mona Lisa beads, number of అనమాట. Different different types of material వాళ్ళ దగ్గర ఉంటుంది. ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి. ఇంకా అలాగా నేను ఇవన్నీ చూస్తున్న లోపు తన బ్యాగ్ అయితే సెలెక్ట్ చేసుకుంది. చాలా బాగుందండి బ్యాగ్ అయితే మటుకి, నాకైతే బాగా నచ్చింది. అప్రాక్స్ 700 ఎంతో పడింది. చాలా బాగుంది. ఇంకా తన బ్యాగ్ తీసుకున్న లోపు ఇవన్నీ నేనైతే చూస్తున్నాను, ఏమైనా కస్టమైజ్ చేయించుకుందామని. అంటే మా కో సిస్టర్ నాకు ఒక లాకెట్ సెట్ ఇచ్చారు. దాంతో ఏమైనా బీడ్స్ తోటి కస్టమైజ్ చేయించుకుందామని ఆలోచిస్తున్నాను. ఇంకా చూశాను. ఇంకా వాళ్ళు లంచ్ చేయకుండా వచ్చారండి. సో వాళ్ళకి ఆకలేస్తుంది అన్నారని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోతున్నాము. ఇదిగో చూడండి, ఎగ్జాక్ట్గా డీమార్ట్ ఉంటుంది కదా జగదాంబలోని. ఆ జగదాంబ డీమార్ట్కి ఎదురుగుండగానే సౌత్ ఇండియన్ మాల్ అని సారీ, సౌత్ ఇండియా జ్యువెలర్స్ అని ఉంటుందండి. ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా అటు నుంచి ఇలాగా చూసుకుంటే ఇంక జగదాంబ నేను వచ్చేస్తాను, వాళ్ళు వెళ్ళిపోతారని చెప్పేసి ఇంకా నడుచుకొని ఇంక ఇలా చిత్రయ్య మాల్ దగ్గర ఒక ఐస్ క్రీమ్ షాప్ ఉంటుందండి, చైనీస్ది. నాకు భలే ఇష్టం వాళ్ళు. బట్ ఇప్పుడు లేరు తిందామనంటే ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంకా అక్కడి నుంచి దివాళీ కదా అని చెప్పేసి ఇంకా దీపాలు ఏమైనా మంచి వెరైటీస్ ఏమైనా కొందాము ఉంటే అని చెప్పేసి బయలుదేరాము. కానీ అక్కడ నాకు ఏమీ అంతగా అనిపించలేదండి, ఇంకా తీసుకోలేదు. టైం కూడా ఇంకా లేదు, మంచి ఎండ, చాలా ఎండ ఎక్కువ ఉంది, ఇంకా గేర గేరగా ఉంది. ఇంకా అక్కడి నుంచి వాళ్ళ పాపకి స్కూల్ బ్యాగ్ కూడా తీసుకుందామని అంటే సరే వచ్చి చూసాము. చాలా ప్రైజెస్ ఉన్నాయండి స్కూల్ బ్యాగ్స్ మటుకి. పిల్లలు చదివింది తక్కువ కానీ ఇలాంటి ఖర్చు ఎక్కువైపోతుంది. ఇంకా అలా బ్యాగ్స్ అయితే చూసాము, కానీ ఎక్కడా సెట్ అవ్వలేదు. సర్లే ఇంకా వద్దని చెప్పేసి ఇంకా పక్కన దీపాలు అవి అమ్ముతున్నారండి, అవి కూడా చూసాము. ఇంకా దీపాలన్నీ చూసుకుంటూ వచ్చేసాము. ఇంకా మా ఫ్రెండ్ జోకులు వేస్తుందనమాట. వాళ్ళ పాప ఏమో నేను బ్యాగ్ మోయలేకపోతున్నాను, నాకు ట్రాలీ బ్యాగ్ కొనియండి, నాకు ఎందుకు ఈ బ్యాగ్ ఈ బాధ ఈడ్చుకొని వెళ్ళిపోతానని అన్నదంటే ఇంకా ఆ విషయాన్ని నవ్వుకుంటూ ఇంకా షాప్లో నుంచి అయితే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసి ఇవన్నీ బాగున్నాయి కానీ ఎక్కడ ఏవి చూడటానికి కొనటానికి అయితే టైం లేదండి. అంత క్లోజ్ అయిపోయి ఉన్నాయి, అంత జనాలు ఇరుకిరుగ్గా ఉంది. ఇంక ఇలా కాదురా బాబు చాలా ఎండ ఉందని చెప్పి ఇంక ఇంటికి అయితే బయలుదేరిపోయాను. ఎందుకంటే సాయంత్రం నేను మళ్ళీ నాకు కైలాసపురం వెళ్ళే పని ఉందండి. సో అక్కడికి వెళ్ళాలని చెప్పేసి ఇంకా నేను ఎక్కువసేపు లేను. ఇంక మా ఫ్రెండ్ నాకు ఇక్కడ ఆటో ఎక్కించారు. ఇంక నేను ఆటో ఎక్కించాయి నేను ఇంటికైతే బయలుదేరిపోయాను. ఇంకా వాళ్ళు వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయారండి. ఇంక ఈ పీచు మిఠాయి అంటే ఎంతమందికి ఇష్టమని తిన్నప్పుడు తెగ తినేదాన్ని, బట్ ఇప్పుడు అంతగా ఇష్టపడను. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత ఇంక ఈవినింగ్ ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అది అయిన తర్వాత ఇంకా మళ్ళీ జీఆర్టీకి అయితే వచ్చానండి. కొంచెం పని ఉండి ఆ జీఆర్టీ పని కూడా చూసుకున్నాను. చూడండి ఇదే జీఆర్టీ బిల్డింగ్, ఇంటి దగ్గరలోనే ఉంటుంది. నడుచుకొని అక్కడికి అయితే వెళ్ళాను. వెళ్ళి అక్కడ పని అయిపోయిన తర్వాత ఇంక మళ్ళీ ఇంటికి వెళ్ళి బండి తీసుకొని కైలాసపురం అయితే స్టార్ట్ అయిపోయాను. ఉదయం ఎంత ఎండ ఉందండి, ఈవినింగు నేను ఇప్పుడు బయలుదేరిన టైంకి ఎంత కూల్గా ఉండి క్లౌడ్స్ అవి ఎన్ని ఉన్నాయో, చాలా బాగున్నాయి, మంచిగా అనిపించి ఇంకా అలా వీడియో అనేది తీశాను. ఇంకా సింగిల్గా వెళ్తున్నాను కదా, ఆ చల్ల గాలండి సాయంత్రం అయ్యేసరికి. అబ్బా ఎంత నవంబర్ వచ్చిందా అనిపించింది. ఇంకా లలిత జ్యువెలర్స్ ఇవన్నీ కూడా అలా క్యాప్చర్ చేశాను. ఆ సన్సెట్ అవుతుంది చూసారా ఎంత బాగుందో రోడ్డు అంతా కూడా. ఎందుకోనండి ఈ మధ్య మా పేరెంట్స్ తెగ గుర్తొచ్చేస్తున్నారు, ఊరు వెళ్ళాలని అనిపిస్తుంది. మరి ఏమవుతుందో, చాలా ట్రై చేస్తున్నాను ఊరు అనేది వెళ్ళడానికి. మా పేరెంట్స్ని చాలా మిస్ అవుతున్నాను. మా ఫాదర్ని అయితే ఎప్పటికప్పుడు కలుస్తున్నాను, కానీ మా మదర్ని లిటరల్లీ చూసి 1 ఇయర్ పైన అయిపోతుందండి మా మదర్ని నేను కలిసి. ఎప్పుడు ఇన్ని మంత్స్ నా మ్యారేజ్ అయిపోయినా సరే నేను మా మమ్మీ వాళ్ళని కలవకుండా లేనండి. కానీ ఇంకా డాడీ జాబ్ రిటైర్ అయిపోయిన తర్వాత మమ్మీ వాళ్ళు వెళ్ళిపోవాల్సి వచ్చింది.
ఇంకా వాళ్ళు వెళ్ళిపోవడం వల్ల నాకు వెళ్ళడం అవ్వట్లేదు. జాబు, పిల్లలు, స్కూల్ అవన్నీ కదా. సో మా డాడీ అప్పుడప్పుడు వస్తున్నారు, చూస్తున్నారు, కలుస్తున్నారు, వెళ్ళిపోతున్నాం. కానీ మా మమ్మీకి రావడం అనేది కుదరట్లేదు. అప్పుడప్పుడు మా బ్రదర్ కూడా వస్తున్నాడు, వాడు కూడా వెళ్ళిపోతున్నాడు అండి. చాలా మిస్ అవుతున్నాను. ఇంక ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. See you next video. నచ్చితే లైక్ చేయండి.